హనుమంతుడు రాముని ఆజ్ఞకు ఎంత విశ్వాసంతో జీవించే వ్యక్తో మనకు తెలుసు. అయితే రాముడు భూమిని విడిచిపెడుతుండగా హనుమంతుడికి కూడా వెళ్లమని సూచించగా హనుమంతుడు, ప్రభూ, మీరు నాకు ఇచ్చిన సేవాధికారం ఇంకా పూర్తి కాలేదు. మీరు భక్తులందరికీ కనిపించేలా వారి సేవకు నన్ను భూమిపై ఉంచండి అని వేడుకున్నాడు. రాముడు హనుమంతుడి భక్తిని చూసి ఆశీర్వదించి, కలియుగం వరకు భూమిపై నివసించు, నా నామస్మరణ చేసే భక్తులకు సహాయం చేయు అని అనుగ్రహించాడు. దీనర్థం హనుమంతుడు రాముని మరణ సమయంలో కూడా ఆయన్ని విడిచిపెట్టలేదు. కాని తన సేవ కోసం కలియుగం వరకు భూమిలో ఉన్నాడని ఆయనను చిరంజీవిగా ప్రకటించారు. ఇందుకే మనం హనుమంతుని చిరంజీవిగా పూజిస్తాము. చాలామంది నమ్మకం ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడు భక్తుల రక్షణ కోసం. ఇంకా ఇందులో ఏదైనా లోతుగా తెలుసుకోవాలనుకుంటున్నావా? అద్భుతం! హనుమంతుడి పాత్రను, రాముడి మరణానంతర కాలంలో ఆయన చేసిన దివ్య కార్యాలను ఇంకొంత లోతుగా చూద్దాం. 1. హనుమంతుడి భక్తి పరాకాష్ట. హనుమంతుడు రాముని పట్ల అత్యంత ఆరాధన కలిగి ఉన్న భక్తుడు. ఆయనకు రాముడు అంటే బ్రతుకే. కాబట్టి రాముడు భూమిని విడిచే సందర్భంలో హనుమంతుడు ఎంతో వేదనకు లోనయ్యాడు. కాని తన బాధను చూపించకుండా రాముని నిర్ణయాన్ని గౌరవించాడు. రాముని జ్ఞాపకాన్ని భూమిపై నిలిపే బాధ్యతను తీసుకున్నాడు. 2. రాముని వరం, చిరంజీవిత్వం. రాముడు హనుమంతుని తపస్సును చూసి ఇలా అన్నట్లు పురాణాలు చెబుతాయి. కలియుగంలో నా నామాన్ని ఎవరైనా భక్తితో జపిస్తే నువ్వు అక్కడ ఉండి వారికి ఆశీర్వదించాలి. ఈ వరంతో హనుమంతుడు చిరంజీవిగా ఎప్పటికీ జీవించే మారాడు. ఆయన్ని అష్టచరణజీవుల్లో ఒకరిగా పరిగణిస్తారు. ఆయనకు మూతి చెందే సమయం లేదు. ఆ దేవతలు కూడా ఆయనకు నమస్కరిస్తారు. 3. హనుమంతుడు ఇప్పటికీ జీవించి ఉన్నాడా? ధార్మిక విశ్వాసం ప్రకారం హనుమంతుడు ఇప్పటికీ భక్తుల మధ్య ఉన్నాడు. ఆయనను మనం యుద్ధ భూముల్లో, అగ్నిపరీక్షలలో, భక్తి మార్గంలో కనిపించగలమని చెబుతారు. చాలామంది భక్తులు అనుభవంగా చెప్పే సంఘటనలు కూడా వినిపిస్తాయి. ఉదాహరణకు ఉత్తరాఖండ్లోని యమునోత్రి ప్రాంతం, హిమాలయాలలోని కొన్ని ప్రదేశాలు హనుమంతుడు తపస్సు చేస్తున్నట్టు చెబుతారు. రామాయణ పారాయణం చేసే చోట హనుమంతుడు అజ్ఞాతంగా చేరతాడన్న నమ్మకం ఉంది. 4. హనుమంతుని దివ్య స్వరూపం. ఆయన్ని బలంతో కూడిన జ్ఞానస్వరూపిగా పరిగణిస్తారు. శివుడి అంశం అన్న నమ్మకంతో ఆయన్ని ఆంజనేయుడిగా కూడా పిలుస్తారు. రాముని సేవ కోసం మాత్రమే జన్మించాడని చెబుతారు.
చివరగా, రాముడి మరణం ఒక ఆధ్యాత్మిక ఘట్టం. కాని హనుమంతుడు ఆ ఘట్టాన్ని మరింత దివ్యంగా మార్చాడు, ఎందుకంటే అతను రాముడి సేవను కాలం గడిచినా ఆపలేదు.